హ్యాపీగా ఉన్నది సార్ మాకు. ఇంతకు ముందుకైతే చాలా 7 ఇయర్స్ నుంచి వెళ్ళి చిన్నపిల్లలను తీసుకొని ఇక్కడక్కడ తిరగడం అయింది. ఇప్పుడైతే మాకు ఇల్లు కట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలా ఐలన్న హెల్ప్ చేసినందుకు ఇంకా సార్కి ధన్యవాదాలు.
మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, మీ అందరి సహకారంతో ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకి ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. 10 ఏళ్లలో ఇల్లు రాలే కదా. పెద్ద
10 ఏళ్ళల్లో ఏ పనులు కాలేదు. కాంగ్రెస్ వచ్చినాక చాలా పనులు అవుతున్నాయి. నేనైతే ఒక 10 ఏళ్ళు బయట ఇళ్ళ కిరాయికి ఉండి ఉండి పొరతోటి వర్షానికి గిర్షానికి నాను కూడా ఇబ్బంది, చాలా ఇబ్బంది పడ్డా. ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక నాకు ఇల్లు వచ్చింది, కట్టుకున్నా. చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ ఆధ్వర్యంలో చాలా సంతోషంగా ఉంది సార్.
Very good.
Claps.
Balu సంతోషంగా ఇల్లు కట్టుకున్నాం కాబట్టి పాటు నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. 10 ఏళ్ళుగా ఒక ఇల్లు ఇవ్వకుండా మాటలకే పరిమితమైన ఆ ప్రభుత్వం, మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేతులతోటి చూపిస్తున్నాం. ఈరోజు ఇల్లు కట్టడమే కాదు, వాళ్ళ గృహప్రవేశాలుగా చూస్తుంటే పేదింటి పేదోళ్ళు సొంత ఇంటి కల నెరవేరితే ఎంత ఆనందం ఉంటుందో నిజంగా ఇక్కడ వెంకటేష్ సంజయ్ చూస్తే తెలుస్తుంది. ఇదే మాదిరిగా ఆలయ నియోజకవర్గంలో శాంక్షన్ అయినటువంటి 3700 ఇందిరమ్మ ఇల్లు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఏదైతే మార్నింగ్ వాక్ ద్వారా అధికారులను పురమాయించి ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో అధికారులు చాకచక్యంగా పనిచేసి అలా తెలంగాణలో ఆలయ నెంబర్ 1గా ఉంచినందుకు అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, దీన్ని సహకరించినటువంటి మా ప్రజాప్రతినిధులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా ఈ గ్రామ అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఈ గ్రామాన్ని తుర్కపల్లిలో మొదటి దశలో ఉంచాల్సిందిగా, ఇంకే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా త్వరితగతిన పూర్తి చేసుకొని ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఇంకా కూడా ఆలేరు వెనుకబడ్డ ఆలేరు అన్ని విధాలా ముందుకు తీసుకుపోవడానికి మీ అందరి కృషితోటి ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి బీర్ల గారి నాయకత్వం.
అంటే ఆలయ నియోజకవర్గంలో ఒక నూతన ఒరవడి, ఏ గ్రామంలో అయితే మొదటగా ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకుని వాళ్ళు సంతోషంగా గృహప్రవేశం చేసే టైంలో మా బీర్లా ఫౌండేషన్ నుంచి బట్టలతో పాటు యాట ఇస్తున్నాం. అదే మాదిరిగా ఇలా మార్క వెంకటేష్ సంజయ్ గారు కూడా బట్టలు యాట కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా త్వరితగతిన పూర్తి చేసుకోవాలి, సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై.